హాయ్ అండి, అందరికీ నమస్తే. వరిలో 100 పిలకలు అనేవి సాధ్యమేనా? ఇప్పుడు మనం చూస్తూ ఉంటాము సోషల్ మీడియాలో ఈ మందులు కొట్టండి, ఈ మందులు వాడండి, మీ వరిలో అధికంగా పిలకలు వస్తాయని వింటూ ఉంటాము. అలాగే కొంతమంది రైతులు కూడా ఈ మందులు కొట్టాను, ఈ మందులు వాడాను, 60 నుంచి 70 పిలకలు వచ్చినాయని చెప్తూ ఉంటారు. పిలకలు అనేవి వస్తాయి, కానీ పిలకలు వచ్చేంత మాత్రాన ప్రొడక్టివిటీ అనేది పెరగదు. పిలకల్లో ప్రొడక్టివ్ టిల్లర్స్ ఉంటాయి, నాన్ ప్రొడక్టివ్ టిల్లర్స్ అనేవి ఉంటాయి. కేవలం ప్రొడక్టివ్ టిల్లర్స్ మాత్రమే ఈల్డింగ్ అనేది ఇస్తుంది. నాన్ ప్రొడక్టివ్ టిల్లర్స్ అంటే ఈల్డింగ్ ఇవ్వని పిలకలు. ప్రొడక్టివ్ టిల్లర్స్ అంటే ఏంటో, నాన్ ప్రొడక్టివ్ టిల్లర్స్ అంటే ఏంటో, అసలు పిలకలు ఎన్ని రావాలి, ఎన్ని వస్తే మంచివి, ఏ దశలో వచ్చిన పిలకలు మంచియో ఈ వీడియోలో తెలుసుకుందాము. మన భూమి మీద ప్రతి ఒక్క లివింగ్ ఆర్గానిజం కూడా తన యొక్క జాతిని పెంచుకోవాలనుకుంటుంది. అలాగే వరి మొక్క కూడా మనం వేసేటప్పుడు 1-2 కర్రలు వేసినా కానీ కొన్ని రోజులైన తర్వాత పిలకలు అనేవి వస్తాయి. పిలకలు వచ్చినంత మాత్రాన అవన్నీ ప్రొడక్టివ్ టిల్లర్స్ అనేవి కాదు, అందులో నాన్ ప్రొడక్టివ్ టిల్లర్స్ అనేవి ఉంటాయి. వీటి వల్ల ఎటువంటి ఉపయోగం అనేది ఉండదు. చాలామంది రైతులు ఏమనుకుంటారంటే ఎన్ని పిలకలు వస్తే అంత పంట వస్తుంది అనుకుంటారు. కానీ ఎక్కువ పిలకలు రావడం వల్ల నాన్ ప్రొడక్టివ్ టిల్లర్స్ అనేవి పెరుగుతాయి.
సాధారణంగా మనం వరి నాటు అనేది 25 రోజుల నుంచి 30 రోజుల మధ్యలో వేస్తాము. నాటు వేసిన తర్వాత 20 రోజుల నుంచి 40 రోజుల మధ్యలో పిలకలు అనేవి వస్తాయి. నాటు వేసిన 20 రోజులకి పిలకలు రావడానికి ఎరువులు వేసుకుంటే సరిపోతుంది. ఎన్ని పిలకలు వస్తే అంత పంట వస్తుందని హెవీ fertilisers ఇవ్వడం వల్ల నాన్ ప్రొడక్టివ్ టిల్లర్స్ అనేవి పెరుగుతాయి. మరియు లేటుగా ఎరువులు వేయడం వల్ల 30 నుంచి 35 రోజుల మధ్యలో అప్పుడు కూడా నాన్ ప్రొడక్టివ్ టిల్లర్స్ అనేవి పెరుగుతాయి. వరి పంటలో పిలకలు 20 నుంచి 30 రోజుల మధ్యలో వచ్చే పిలకలే ఈల్డింగ్ అనేది మంచిగా వస్తుంది.
నాన్ ప్రొడక్టివ్ టిల్లర్స్ వల్ల ఉపయోగం అనేది ఉండదు. గింజ తాలుపోవడం మరియు వెయిట్ తక్కువ రావడం లాంటివి జరుగుతాయి. సాధారణంగా ఒక వరి మొక్కకి 30 నుంచి 40 మధ్యలో పిలకలు అనేవి ఉన్నానుకో, తర్వాత కూడా ఆ వరి మొక్కకి మంచిగా పోషకాలు అందినాకో మన అంచనా ప్రకారం 30 నుంచి 35 క్వింటాల దిగుబడి అనేది ఎకరానికి వస్తుంది. 40 నుంచి 45 పిలకలు ఉన్నాకో తర్వాత కూడా ఆ మొక్కకి మంచి పోషకాలు అందినాకో 40 నుంచి 42 క్వింటాల దిగుబడి అనేది వస్తుంది. మరి 70-80 పిలకలు ఉన్నప్పుడు మరి 70-80 క్వింటాల దిగుబడి ఎకరానికి ఎందుకు రావట్లేదో ఆలోచించండి. అధికంగా ఎరువులు వేయడం వల్ల అధికంగా పంట అనేది రాదు. మనం తీసుకున్న సీడ్ని బట్టి ఎన్ని పిలకలు రావాలో దానికి తగ్గట్టుగా ఎరువులు అనేది వేసుకోవాలి. అధికంగా ఎరువులు వేసుకోవడం వల్ల పిలకలు అనేవి వస్తాయి, కానీ పంట అనేది రాదు. వర్షం అయితే మాదే. నాటు వేసి 25 రోజులు అవుతుంది. నాటు వేసే ముందర ఎకరానికి ఒక బస్తా 8 0 వేసుకున్నాము. చాలామంది రైతులు 2 బస్తాలు ఎకరానికి వేస్తారు, కానీ మేము ఒకటే బస్తా వేసినాము. 20 రోజుల తర్వాత యూరియా ఒక బస్తా వేసాము. పిలకలు రావడానికి ఎటువంటి గుళికలు లాంటివి వాడలేదు. ఇప్పుడు చూసినట్లయితే 30 నుంచి 40 పిలకలు ఉన్నాయి చూడండి.
1 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37.
ఇది ఎలా సాధ్యం అంటే ఆరుతడి మరియు జీలుగల వల్ల సాధ్యం. ఆరుతడి పెట్టడం వల్ల వేరు వ్యవస్థకి ఆక్సిజన్ అనేది మంచిగా అందుతుంది. వేరు అనేది ఎంత మంచిగా వెళ్తే అంత మంచి పిలకలు వస్తాయి, మొక్క కూడా ఆరోగ్యంగా ఉంటుంది. జీలుగలు ఏం చేస్తుందంటే ఆర్గానిక్ కంటెంట్ అనేది పెంచుతుంది. మనం తీసుకున్న సీడ్ని బట్టి ఎన్ని పిలకలు రావాలో దానికి తగ్గట్టుగా ఎరువులు అనేది వేసుకోవాలి. అధికంగా ఎరువులు వేసుకోవడం వల్ల పిలకలు అనేవి వస్తాయి, కానీ పంట అనేది రాదు. ఇలాంటి మరిన్ని agriculture సంబంధించిన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.